ఇటీవల గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితులు వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలి సన్ ఆఫ్ అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మాటివి చెప్పారు తీసుకెళ్ చూడరా హలో అలాగే సరే ఎవరురా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మరి తెలిసా వెళ్ళానా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్గడితే జవాబు చెప్తారా రే గెరా గెరా మూడు మటర్స్ తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌండ్రల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రేల్కితో పడి చావండి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి చంపేస్తా యూ డోంట్ నో అబౌట్ మీ సార్ కూల్ సార్ కూల్ సార్ ఇదిగో చూడండి

వాడు ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మరిచిపోయాను కానీ తండ్రి కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాడు వాటిలా నేను ఈ హత్యలు చేయలేదు నానా టీవీలో పేపర్లో నువ్వే అంత కూడా ఫోటోలు వేశారా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేసాడు అంతేగా చేయి కూడా చేసుకున్నాడు రా కానీ నేను రామ్ ఇంతవరకు అడగటమే కానీ మీకు ఇప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తల్లిదించుకునేలా చేశారు మరి తల్లించుకునేలా చేస్తాను radically er Geschichte... For me, I should move to the police. geschätruit. Your mom is trying to avoid disarrollo, kind of house, it is not even your wife you 임 on the road... If youifer and you work on the way ఐఎమ్ ఆస్కింగ్ యుర్ ఎస్ అసెట్ నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలీ దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యా డీల్ వెంకే నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్

మడతడిపోయింది తెలుసా అడుగు ఓకే బస్ మే క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేద్దాం ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్లబోదాం అనుకున్నావా నీకే నీ తెలియదు ఉంటే వైజాగ్ సీతపేట నుంచి వచ్చినవాడిని నాకు ఎన్ని తెలియదు అట్లు ఉండాలిరా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ the cassette <laughs> మోషన్ ఉంటే సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా చంపేవచ్చు చంపడం తెలియక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా ఆ నథింగ్ అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పని మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే హా ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అని నేను ఒక్క దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ ఐదు నిమిషాలు తెలుసు చూడు

Hey hey hey

మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయా అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుకుంటాను చూడు ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో కోర్టు డిసైడ్ చేస్తుంది కానీ ట్రై చేయారిటీ మెచ్చి నేనిస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటి రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అంతకే అడ్వాన్స్డ్ న్యూస్ జిప్తు హ్ ఎక్కడో చూసాను చెప్పాను కదా మా ఫ్లాట్ లోనే చూశారు అదే మే ఊర్ల రోజూ మీ రండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లెవెల్స్ లోకి వస్తుంది లక్టికపుల్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీసర్గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి అలాగే నేను ఇప్పుడే షాప్కి వెళ్ళిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ ప్రసాదరావు లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ బర్స్ బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పొద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ I'm a seventy.

శ్రవణి ఇవాళ మనం మన ఊరెడుతున్నాం